ఈ ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి వాళ్ళందరూ ఒక్కసారి లేచి నిలబడండి. మీ పక్షంగా నేను ప్రార్థన చేస్తాను. ఆర్థికంగా చితికిపోయి, అప్పుల ఊబిలో కూరుకుపోయి, మనశ్శాంతి కరువై, కన్నీళ్ళే అన్నపానాలుగా ఉండే
అప్పుల ఊబిలో కూరుకుపోయి మనశ్శాంతి కరువై, కన్నీళ్ళే అన్నపానాలుగా ఉండే
అవమాన భారాలతో నలిగిపోతున్న స్థితిలో, ప్రయత్నాలు విఫలమై, ఉద్యోగ ప్రయత్నాలు విఫలమై,
అవమాన భారాలతో నలిగిపోతున్న స్థితిలో, ప్రయత్నాలు విఫలమై, ఉద్యోగ ప్రయత్నాలు విఫలమై,
వ్యాపారాలు నష్టపోయి, పొలం వేస్తే
వ్యాపారాలు నష్టపోయి, పొలం వేస్తే
నోటికాడికి వచ్చిన పంట చేతికి అందకుండా అయిపోయిన పరిస్థితి, పండితే గిట్టుబాటు ధర లేక, గిట్టుబాటు ధర ఉంటే పంట పండక, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగిలి ఇంకా వేరే ఆప్షనే లేదు రైతుకైతే.
నోటికాడికి వచ్చిన పంట చేతికి అందకుండా అయిపోయిన పరిస్థితి, పండితే గిట్టుబాటు ధర లేక, గిట్టుబాటు ధర ఉంటే పంట పండక, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగిలి ఆప్షనే లేదు రైతుకైతే.
అది పండాలి, ఆ కడుపు నిండాలి, అదే ఆప్షన్, ఇంకొక ఆప్షన్ లేదు.
అది పండాలి, ఆ కడుపు నిండాలి, అదే ఆప్షన్, ఇంకొక ఆప్షన్ లేదు.
ఈరోజు విత్తనాల కోసం ప్రార్థన చేయించుకుంటున్నారు, కానీ ఇంకా వర్షాలు లేవు.
ఈరోజు విత్తనాల కోసం ప్రార్థన చేసుకుంటున్నారు, కానీ ఇంకా వర్షాలు లేవు.
వర్షాలు పడితే కదా విత్తనాలు మొలకెత్తేది.
వర్షాలు పడితే కదా విత్తనాలు మొలకెత్తేది.
వాన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
వాన కోసం ఎదురు చూస్తా ఉన్నారు.
ఇట్లా నా తండ్రి పిడికిలి విప్పి మనకిస్తేనే మన కడుపులు నిండేది.
ఇట్లా నా తండ్రి పిడికిలి విప్పి ఇస్తేనే మన కడుపులు నిండేది.
ఆయన పిడికిలి విప్పి ఇవ్వకపోతే మన కడుపులు ఎట్లా నిండుతాయి?
ఆయన పిడికిలి విప్పి ఇవ్వకపోతే మన కడుపులు ఎట్లా నిండుతాయి?
కాబట్టి మనం దేవుని అడుగుతాం, దేవా నా తప్పులు దిద్దుకున్నాను, మారు మనసు పొందాను, నా పాపాలు క్షమించమని వేడుకున్నాను.
కాబట్టి మనం దేవుని అడుగుతాం, దేవా తప్పులు దిద్దుకున్నాను, మారు మనసు పొందాను, పాపాలు క్షమించమని వేడుకున్నాను.
ఇదిగో నేను ఎదుర్కొంటున్నటువంటి శోధనల్లో అత్యధికంగా నన్ను కృంగదీస్తున్న శోధన ఆర్థిక దారిద్ర్యం.
ఎదుర్కొంటున్నటువంటి శోధనలు అత్యధికంగా నన్ను కృంగదీస్తున్న శోధన ఆర్థిక దారిద్ర్యం, అప్పుల పాలై ఉన్నాను, ప్రయత్నాలు విఫలమవుతున్నాయి, చేసే పని నాకు ఆశీర్వాదకరంగా లేదు, వ్యాపారం ఉద్యోగ ప్రయత్నం సఫలం కాలేదు, అప్పుల పాలై ఉన్నాను ప్రభా, నలిగిపోయి ఉన్నాను ప్రభా,
అప్పుల పాలై ఉన్నాను, ప్రయత్నాలు విఫలమవుతున్నాయి, చేసే పని నాకు ఆశీర్వాదకరంగా లేదు, వ్యాపారం నష్టపోయింది, ఉద్యోగ ప్రయత్నం సఫలం కాలేదు, అప్పుల పాలై ఉన్నాను ప్రభా, నలిగిపోయి ఉన్నాను ప్రభా, ఒకసారి నన్ను దర్శించు, ఈ ఉపవాసాల్లో నా ప్రార్థన వినయ్యా, నా తండ్రి నన్ను కనికరించు అని బిడ్డలారా కన్నీళ్లతో ప్రార్థన చేద్దాం.
నా ప్రార్థన వినయ్యా, నా తండ్రి నన్ను కనికరించు. కన్నీళ్ళతో ప్రార్థన చేద్దాం.
మనం ఆయన వేడుకుందాం. ఆయన వాగ్దానం చేశాడు, బలము నాది, నేనే నీకు సహాయకుణ్ణి అని.
ఆయన ఆయన బలము నాది, నేనే నీకు సహాయకుడిని.
మనకి ఆత్మీయంగా సహాయం చేయాలన్నా, భౌతికంగా సహాయం చేయాలన్నా, మన దరిద్రతను తొలగించాలన్నా ఆయన పిడికిలి విప్పాలి.
ఆత్మీయంగా సహాయం చేయాలన్నా, భౌతికంగా సహాయం చేయాలన్నా, మన దరిద్రతను తొలగించాలన్నా ఆయన పిడికిలి విప్పాలి.
బిడ్డ కన్నీళ్లతో భారంగా ప్రార్థన చేయనాన్న, భారంగా ప్రార్థన చేయ.
బిడ్డ కన్నీళ్ళతో భారంగా ప్రార్థన చేయను, భారంగా ప్రార్థన.
దేవా ఇంకా ఏ పాపాలు ఉన్నాయో, ఇంకా ఏ దోషాలు ఉన్నాయో నాకు చూపించు, అవి కూడా ఒప్పుకుంటాను, అవి కూడా ఒప్పుకుంటాను, సరిదిద్దుకుంటాను.
దేవా, ఇంకా ఏ పాపాలు ఉన్నాయో, ఇంకా ఏ దోషాలు ఉన్నాయో అవి కూడా ఒప్పుకుంటాను, అవి కూడా ఒప్పుకుంటాను.
కన్నీళ్ళే అన్నపానాలుగా ఉన్నాను ప్రభువా, నెమ్మది లేని జీవితం జీవిస్తా ఉన్నాను ప్రభువా, అవమానాల్లో బ్రతుకుతున్నాను ప్రభువా, తృణీకారాల్లో బ్రతుకుతున్నాను ప్రభువా, నాకు సిగ్గు కలిగే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు ప్రభువా, నా పరిస్థితి అస్సలు బాగలేదు తండ్రి, నా పరిస్థితి అస్సలు బాగలేదు తండ్రి, దయచేసి నా యందు కనికరపడు తండ్రి, నీ పిడికిలి విప్పు తండ్రి, నాకు సహాయం చేయి తండ్రి.
కన్నీళ్ళే అన్నపానాలుగా ఉన్నాను ప్రభువా, నెమ్మది జీవితం జీవిస్తా ఉన్నాను ప్రభువా, అవమానాల్లో బ్రతుకుతున్నాను ప్రభువా, తృణీకారాల్లో బ్రతుకుతున్నాను ప్రభువా, నాకు సిగ్గు కలిగే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు ప్రభువా, అసలు బాగలేదు, నా పరిస్థితి అసలు బాగలేదు, దయచేసి నా పిడికిలి నాకు సహాయం.
నువ్వు అన్నం పెట్టకపోతే నాకెక్కడ దొరికిద్దయ్యా, నువ్వు పిడికిలి విప్పకపోతే నాకు ఎటు పక్క నుంచి వచ్చిద్దయ్యా. ఏదో ఒక దారి నువ్వు చూపించకపోతే, ఏదో ఒక దారి నువ్వు చూపించకపోతే, ఏదో ఒక విధంగా నువ్వు నన్ను ఆదుకోకపోతే, ఏదో ఒక విధంగా నన్ను ఆదరించకపోతే నాకు సహాయం ఎక్కడ దొరికిద్దయ్యా. నా తండ్రి నా యందు దయచూపునైనా, నా తండ్రి నా యందు దయచూపునైనా అని భారం కలిగి ప్రార్థన చేద్దాం రండి.
నా యందు దయచూపునైనా
ఈ ప్రార్థనల్లో మన ఆర్థిక దారిద్ర్యం తొలగించాలి దేవుడు, సమృద్ధితో నింపాలి.
సమృద్ధితో నింపాలి.
నలువైపుల నుండి మనకు సహాయం వచ్చేటట్టు చేస్తాడు ఆయన.
వైపుల నుండి మనకు చేస్తాడు.
అడుగునైనా, నా తండ్రి ఇబ్బంది పడుతున్నాడు దేవా, నా తండ్రి ఇబ్బంది పడుతున్నాడు దేవా, నా తండ్రి అప్పుల్లో ఉన్నాడు దేవా, నా తండ్రి నిద్రపోవటం లేదు, నా తండ్రి సరిగా తింటం లేదయ్యా, నా కుటుంబం చితికిపోయి ఉంది ప్రభువా,
సరిగా చితికిపోయి ఉంది ప్రభువా,
నా నా తండ్రిని ఆదుకో తండ్రి.
ఆదుకోతాను.
కన్నీరు గార్చి ప్రార్థన చేద్దాం. యవనుడా, యవనస్తుడా, యవనస్తురాలా, నీ తండ్రి కోసం ప్రార్థన చేయండి.
యవనస్తుడా, యవనస్తురాలా,
నీ తండ్రిని అప్పుల బంధకాల నుంచి దేవుడు బయటికి తేవాలని కన్నీరు గార్చు.
బయటికి తేవాలని కన్నీరు.
అమ్మా, నీ భర్తని విడిపించాలని ప్రార్థన చేయి. నా దేవా, నా దేవా, నా భర్త అయ్యా అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నాం ప్రభువా, బయటికి రాలేని స్థితిలో ఉన్నాం, ఆర్థిక మాంద్యంలో ఉన్నాం, ఆర్థిక దారిద్ర్యంలో ఉన్నాం దేవా.
నా దేవా, నా దారిద్ర్యంలో ఉన్నాను దేవా,
నా భర్త నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు, సతమతం అవుతున్నాడు దేవా, ప్లీజ్ కనికరించు, కనికరించు అని నీ యజమానుని కొరకు ప్రార్థన చేయి తల్లి.
నిద్రలేని రాత్రులు యజమానుని కొరకు ప్రార్థన
నీ యజమానుని కోసం ప్రార్థన చేయి. నా దేవుడు తన కార్యాలు జరిగించబోతున్నాడు, మంచి సాక్ష్యాలతో నువ్వు రాబోతున్నావు నా దేవుని సన్నిధిలోనికి. ప్రార్థన చేయండి. తల్లులారా, తండ్రులారా, ఇదిగో కుటుంబ బాధ్యతని భుజాన్ని వేసుకొని మోస్తున్న మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి.
తల్లులారా, తండ్రులారా,
నా కొడుకయ్యా, నా కూతురయ్యా, అయ్యా నా భారాన్ని ఎత్తుకుందయ్యా, నా భారాన్ని ఎత్తుకున్నాడయ్యా, నా కొడుకయ్యా, నా కూతురయ్యా, అల్లాడుతున్నారు ప్రభువా.
పిల్లల కోసం ప్రార్థన. నా కొడుకు, నా కూతురయ్యా, అయ్యా నా భారాన్ని భారాన్ని ఎత్తుకున్నాడయ్యా, నా కొడుకయ్యా, నా కూతురయ్యా అల్లాడుతున్నారు ప్రభు.
అప్పుల పాలై ఉన్నాడయ్యా నా బిడ్డ, అప్పుల పాలై ఉన్నాడయ్యా నా కుమారుడు, అప్పుల పాలై ఉందయ్యా నా కూతురు.
అప్పుల పాలై ఉన్నాడయ్యా, అప్పుల పాలై ఉన్నాడయ్యా, అప్పుల పాలై ఉందయ్యా నా కూతురు.
తల ఒక మాట అంటున్నారు ప్రభువా, తల ఒక మాట అంటున్నారు.
ఒక మాట అంటున్నారు ప్రభు, ఏడుస్తున్నాడు,
వాడు ఏడుస్తున్నాడు ప్రభువా, వాడు దుఃఖపడుతున్నాడు, ఆమె దుఃఖపడుతుంది ప్రభు. అడుగమ్మా, అడుగు, అడుగు.
దుఃఖపడుతున్నాడు. అడుగు,
దేవుణ్ణి అడుగుదాం, దేవుణ్ణి అడుగుదాం.
దేవుణ్ణి అడుగు.
మన మనుషుల దగ్గర చేజాపట్లేదు.
మనుషుల దగ్గర చేయి చాపట్లేదు.
మనుషుల్ని మనం దేహి అంటలేదమ్మా, మనం దేవుణ్ణి అడుక్కుందాం, దేవుణ్ణి అడుక్కుందాం.
లేదు,
దేవుడు జాలిగల దేవుడు, దయగల దేవుడు, కృపగల దేవుడు, మన దరిద్రతను తొలగించి సమృద్ధినిచ్చే దేవుడు.
కృపగల సమృద్ధినిచ్చే దేవుడు.
నువ్వు ఇంట్లో అన్నానికి లేక పచ్చడేసుకొని తింటున్న సంగతి ఆయనకు తెలుసు.
పచ్చడేసుకొని తింటున్న సంగతి
ఒక్కోసారి పిల్లలు కూడా ఆకలిని అడిగిన రోజులు ఉన్నాయి, ఆ సంగతి కూడా తెలుసు.
ఒక్కోసారి పిల్లలు కూడా రోజులు ఉన్నాయి, ఆ సంగతి కూడా
ఇంట్లో నడుస్తుందో నడవట్లేదో తెలుసు. దేవా, ఈ శాపాన్ని తొలగించు, ఈ శాపాన్ని తొలగించు, ఈ దరిద్రత తొలగించు.
దరిద్రత తొలగించు.
నీ పిల్లలంగా మేము ఆశీర్వదించబడతామని ఎదురు చూస్తున్నాం దేవా.
పిల్లలకి మేము ఆశీర్వదించబడతామని ఎదురు చూస్తున్నాం దేవా.
ఎందుకంటే నువ్వు మమ్మల్ని ఆశీర్వాదానికి వారసులగుటకు పిలిచావు.
ఆశీర్వాదానికి వారసులకు
అది ఆత్మీయంగానే కాదు, భౌతికంగా కూడా మమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచుతానన్నావు.
ఉంచుతానన్నావు, వాగ్దానాలు చేశావు దేవా, నెరవేర్చు.
వాగ్దానాలు చేశావు దేవా, నెరవేర్చు, నెరవేర్చు. నీ సన్నిధిలో కాచుకున్నాను దేవా.
ఇందులో కాచుకున్నాను దేవా.
నువ్వు దారి చూపించకపోతే మరో దారి లేదు ప్రభువా. నువ్వు ఏ పక్క ద్వారాలు తెరుస్తావో నువ్వే కార్యము చేయి నాయనా.
నువ్వే కార్యము
దయచేసి మా కన్నీళ్లు తుడు ప్రభువా, మా మీద ఉన్న అప్పుల భారం కొట్టివే ప్రభువా, ఆర్థిక మాంద్యం కొట్టివే ప్రభువా.
కొట్టివే
మా కుటుంబ సభ్యులను ఆదుకోదేవా, మా కుటుంబ సభ్యులను ఆదుకోదేవా.
ఆదుకో దేవా, సభ్యులను ఆదుకో దేవా.
అప్పుల బంధకాల నుంచి విడిపించు, దరిద్రత నుంచి విడిపించు, లేమి నుంచి విడిపించు, శాపము నుంచి విడిపించు, మా పాపములు క్షమించు.
లేమి నుంచి పాపములు
మేము ఒప్పుకున్నాం, మారు మనసు పొందాం, దిద్దుకున్నాం, ఇంకా అలాగ చెయ్యము, అలా బ్రతకమనే తీర్మానం చేసుకున్నాం దేవా.
మారు మనసు పొందాం, తీర్మానం చేసుకున్నాం దేవా, నిజంగా దేవా.
నిజంగా దేవా, నిజంగా అవి ఒప్పుకోకుండా మారు మనసు పొందకుండా నిన్ను అడిగితే తప్పు.
మారు మనసు పొందకుండా నేను అడిగితే ఒప్పుకొని మారు మనసు పొంది అడుగుతున్నా.
మేము ఒప్పుకొని మారు మనసు పొంది అడుగుతున్నాం. మా కుటుంబ సభ్యులను ఆదరించు ప్రభువా, బంధకాల్లోంచి విడిపించు ప్రభువా, మాకు అన్నం పెట్టు ప్రభువా, మాకు వస్త్రమీ ప్రభువా, మాకు సమృద్ధిని ప్రభువా.
ఆదరించు ప్రభువా, బంధకాల్లో అన్నం పెట్టు ప్రభువా, వస్త్రమీ ప్రభువా, మాకు సమృద్ధిని ప్రభువా.
పది మందికి మేము సాయం చేయగల శక్తి మాకి అయ్యా, పది మందికి మేము అన్నం పెట్టగల శక్తి మాకి అయ్యా.
పది మందికి మేము సాయం చేయగల శక్తి మాకి అయ్యా, శక్తి మాకి అయ్యా.
ఈ చేతి పిడికిలి విప్పి నలుగురికి సాయం చేయగల శక్తిని ప్రభువా, నీకు స్తోత్రం ప్రభువా.
ఈ చేతి సాయం చేయగల శక్తిని ప్రభువా, స్తోత్రం ప్రభువా.
అయ్యా అయ్యా కనికరించు, కనికరించు, కనికరించు.
అయ్యా అయ్యా కనికరించు, కనికరించు.
దరిద్రతను కొట్టివేసేదనన్నావు, దరిద్రతను కొట్టివేసేదనన్నావు, సమృద్ధిని, సముద్రమంత సమృద్ధినిచ్చే దేవుడు అయి ఉన్నావు ప్రభువా.
కొట్టివేసేదని అన్నావు, దరిద్రతను కొట్టివేసేదని అన్నావు, సమృద్ధిని సముద్రం అంతా సమృద్ధినిచ్చే దేవుడు అయి ఉన్నావు ప్రభు.
ఇశ్రాయేలుకు అలాగ సముద్రం అంత సమృద్ధిని ఇచ్చావు ప్రభువా.
ఇశ్రాయేలుకు అలాగ సముద్రం అంత సమృద్ధిని ఇచ్చావు ప్రభు.
అభినవ ఇశ్రాయేలైన మేము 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 ఆ ఆశీర్వాదానికి వారసులం ప్రభువా.
అభినవ ఇశ్రాయేలైన మేము ఆ ఆశీర్వాదానికి వారసులం ప్రభువా.
అడుగుదాం, దైవజనుడా నువ్వు కూడా కన్నీరు గార్చు నాయన.
నువ్వు కూడా కన్నీరు కాదు దేవా, స్థలము లేదు, మందిరము లేదు, దానికి అవకాశాలు లేవు, నిల్వ చోటు లేదు.
దేవా, స్థలము లేదు, మందిరము లేదు, విస్తరించడానికి అవకాశాలు లేవు, ఎక్కడ నిలవ చోటు లేదు. దేవా కనికరించు.
దేవా కనికరి పిలిచావే, పిలిచావే, నీ పరిచర్యకు పిలిచావే, నీ సేవకు ఎక్కడ నిలబడాలి ప్రభు?
పిలిచావే, నీ పనికి పిలిచావే, నీ పరిచర్యకు పిలిచావే, నీ సేవకు పిలిచావే. ఎక్కడ నిలబడాలి ప్రభువా నేను? ఎక్కడ ఎక్కడ ఎక్కడుంది నాకు?
ఎక్కడుంది నాకు?
ఎక్కడుంది ప్రభువా అవకాశం?
ఎక్కడుంది ప్రభువా?
ఎక్కడుంది? నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాసములు కలవు, మనుష్య కుమారునికి తలవాల్చుకోవడానికి స్థలము లేదన్నట్టుగా నా ప్రభు ఈరోజు నీ మందిరం కట్టడానికి స్థలము లేదు, అంత చోటు లేదు.
ఆకాశ పక్షులకు నివాసములు, కుమారునికి స్థలము లేదన్నట్టుగా ఈ రోజు నీ మందిరం కట్టడానికి స్థలము లేదు, చోటు లేదు.
దేవా దేవా, ఆర్థిక దారిద్ర్యత తొలగిపోవాలి నాయన, ప్లీజ్.
దేవా, ఆర్థిక దారిద్ర్యత తొలగిపోవాలి నాయన, ఆర్థిక మాంద్యం తొలగిపోవాలి,
ఆర్థిక మాంద్యం తొలగిపోవాలి, సమృద్ధి కలగాలి, సమృద్ధి కలగాలి, కార్యము జరగాలి ప్రభు.
కలగాలి, కార్యము జరగాలి.
అడుగుదాం అందరం, కన్నీటితో ప్రార్థన చేద్దాం. దైవజనులారా, దైవ జనురాండ్రారా, రండి ప్రార్థన చేద్దాం.
దైవజనులారా, దైవ జనురాండ్రారా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం అందరం గోజాడుకుందాం, యేసయ్యని గోజాడుకుందాం.
ఆడుకుందాం.
ఈరోజు ఆయన కనికరించాల్సిందే, మన ఎడల కార్యాలు చేయాల్సిందే, సాక్ష్యాలు మన జీవితాల్లో ఇవ్వాల్సిందే.
ఈరోజు ఆయన కనికరించాల్సిందే, కార్యాలు చేయాల్సిందే, సాక్ష్యాలు మన జీవితాల్లో ఇవ్వాల్సిందే.
ఆ మనం అనుభవించిన లేమి, దరిద్రత, ఈ శాపమంతా కొట్టివేయబడాల్సిందే యేసు నామములో.
మనం అనుభవించిన దరిద్రత చేస్తున్నాములో సమృద్ధి విడుదల కావాల్సిందే, సమృద్ధి విడుదల కావాల్సిందే.
సమృద్ధి విడుదల కావాల్సిందే యేసు నామములో, సమృద్ధి విడుదల కావాల్సిందే. ప్రభువా, ప్రభువా కనికరించు, కనికరించు.
ప్రభువా కనికరించు, కనికరించు.
లోకమంత చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్య నా తోడు నిలువవా, ఒంటరినయ్య నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దేవా, నీ సన్నిధిలో పొట్ట మార్చుకొని ఆహారాన్ని కూడా వదిలేసి, దేవా నేను అనుభవిస్తున్న ఈ వేదనకి ఆహారం కూడా నాకు సహించట్లేదు ప్రభువా,
దేవా, నీ సన్నిధిలో పొట్ట మార్చుకొని ఆహారం వదిలి అనుభవిస్తున్న ఈ వేదనకి ఆహారం కూడా నాకు సహించట్లేదు ప్రభువా.
నాకు అన్నం కూడా తినబుద్ధి కావట్లేదు ప్రభా, ఈ బాధల దెబ్బకి, ఈ శ్రమల దెబ్బకి నాకు ఆహారం కూడా సహించట్లేదు ప్రభా, నిద్ర పట్టట్లేదు దేవా, నలిగిపోతున్నాను దేవా, నన్ను విడిపించవా అని దీనంగా నీ వైపు చూస్తున్నా నీ పిల్లల్ని దాటిపోతావా ప్రభు?
అన్నం కూడా తినబుద్ధి ఈ బాధలు దెబ్బకి, ఈ శ్రమల ఆహారం కూడా నిద్ర పట్టట్లేదు దేవా, నలిగిపోతున్నాను దేవా, దీనంగా నీ వైపు చూస్తున్నా దాటిపోతావా ప్రభు?
దాటిపోయే దేవుడవు కావు కదా నువ్వు.
దాటిపోయే దేవుడవు కావు కదా.
దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటే
కుమారుడా నన్ను కరుణించు అంటే
సమీపంలో ఉన్నవాళ్ళు రే నోరు మూయరా అని వాని నోరు మూపించడానికి ట్రై చేస్తే
సమీపంలో ఉన్నవాళ్ళు రే నోరు మూయరా అని నోరు మూపించడానికి ట్రై చేస్తే
దూరంగా వెళ్ళి నువ్వు ఆగి అతని నా యొద్దకు తీసుకొని రండి అని కరుణించావే, దగ్గరగా పిలుచుకున్నావే, దాటిపోలేకపోయావే.
దూరంగా వెళ్ళి నువ్వు ఆగి కరుణించావు, దాటిపోలేకపోయావు.
యాకోబు ప్రభువా నీకోసం పడిగాపులు కాచుకున్నానే, భార్యల్ని పిల్లల్ని ఇల్లు కుటుంబం అంతా వదిలేశానే, నీకోసమే ఈ రాత్రి అంతా ఇక్కడ పడిగాపులు కాస్తే నన్ను దాటిపోతావా, నన్ను ఆశీర్వదించకుండానే వెళ్తావా అని పాదాలు పట్టుకొని ఏడిస్తే దాటిపోలేకపోయావు గయ్యా.
యాకోబు ప్రభువా, పడిగాపులు కాచుకున్నాను, భార్యలు పిల్లలు అంతా వదిలేశాను, నీకోసం పడిగాపులు కాస్తే నన్ను దాటిపోతావా, ఆశీర్వదించకుండా వెళ్తావా? పాదాలు పట్టుకొని ఏడిస్తే దాటిపోలేకపోయావు.
యాకోబు యాకోబు తెల్లవారుచున్నది, నన్ను పోనిమ్ము అని అడిగి అడిగావు కదయ్యా.
యాకోబు యాకోబు తెల్లవారుచున్నది, నన్ను పోనీ అడిగావు కదా.
ఏ యాకోబును తోసేసి వెళ్ళలేవా?
యాకోబును తోసేసి వెళ్ళలేవా?
వెళ్ళగలవు, కానీ వెళ్ళలేకపోయావు.
వెళ్ళగలవు, కానీ వెళ్ళలేకపోయావు.
నీ బిడ్డల కన్నీళ్లు చూసి కఠినంగా దాటిపోయే దేవుడవు కాదు నువ్వు.
నీ బిడ్డల కన్నీళ్ళు చూసి కఠినంగా దాటిపోయే దేవుడవు కాదు నువ్వు.
నీ బిడ్డల కన్నీళ్లు చూసి కఠినంగా మీ చావు మీరు చావు దాటిపోయే దేవుడవు కావు నువ్వు.
కఠినంగా మీ చావు మీరు చావు దాటిపోయే దేవుడవు కావు నువ్వు.
అయ్యో దేవా, ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు అని
అయ్యో దేవా, ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు అని
హృదయమెత్తి తండ్రి అని మొరపెడితే ఏమి నా కుమారి అని పరిగెత్తుకుంటా వచ్చే నా దేవుడు.
తండ్రి అని ఏమి నా కుమారి అని పరిగెత్తుకుంటూ వచ్చే నా దేవుడు,
హృదయం ఎత్తి తండ్రి అంటే ఏమి నా కుమారుడా అని పరిగెత్తుకుంటా వచ్చే నా దేవా, నా దేవా యేసయ్యా,
ఏమి నా కుమారుడా పరిగెత్తుకుంటూ వచ్చే యేసయ్యా,
నీ సన్నిధిలో నిలిచి ఇదిగో కన్నీరు గారుస్తున్న నీ బిడ్డలను ఒక్కసారి దర్శించు.
నీరు ఒక్కసారి
బిడ్డలందరి జీవితాల్లో సాక్ష్యాలు లేపు, సాక్ష్యాలు లేపు, సాక్ష్యాలు లేపు.
జీవితాల్లో సాక్ష్యాలు సాక్ష్యాలు
వారి మీద ఉన్న అప్పుల కాడి విరిగిపోవాలి ప్రభు, అప్పుల బంధకాలు తెగిపోవాలి, ఆర్థిక దారిద్ర్యం, ఆర్థిక సమస్యలు అనే దరిద్రమే తొలగిపోవాలి.
అప్పుల కాడి విరిగిపోవాలి, అప్పుల బంధకాలు, ఆర్థిక దారిద్ర్యం, ఆర్థిక సమస్యలు దరిద్రమే
నీ పిల్లలు ఆశీర్వదించబడాలి, నీ పిల్లల చదువులు రాణించాలి, నీ పిల్లల ఉద్యోగ ప్రయత్నాలు సఫలమై వారికి జాబ్స్ రావాలి యేసు నామములో.
నీ పిల్లలు ఆశీర్వదించబడాలి, నీ పిల్లల చదువులు రాణించాలి, నీ పిల్లల ఉద్యోగ ప్రయత్నాలు రావాలి యేసు నామములో.
నైనా గత కాలంలో నా ప్రభు వారి ప్రయత్నాలు విఫలమైనాయేమో, ఈసారి వారి ప్రయత్నం సఫలమవ్వాలి.
నైనా గత కాలంలో నా ప్రభు వారి ప్రయత్నాలు విఫలమైనేమో, ఈసారి వారి ప్రయత్నం సఫలమవ్వాలి.
ఓ వారు నా ప్రభు పొందుకొని నా ప్రార్థన నా దేవుడు విన్నాడు.
ఓ వారు నా ప్రభు పొందుకొని ప్రార్థన నా దేవుడు ఓ ఆయన నా కన్నీళ్ళు నా దేవుడు చూశాడు.
ఓ ఆయన సన్నిధిలో నా కన్నీళ్లు నా దేవుడు చూశాడు. ఓ తన పిడికిలి విప్పి నాకు అన్నం పెట్టాడు నా యేసయ్య.
ఓ తన పిడికిలి విప్పి నాకు అన్నం పెట్టాడు నా యేసయ్య.
ఓ ఆయన పిడికిలి విప్పి నా కుటుంబానికి అన్నం పెట్టాడు నా దేవుడు, నా దేవుడు అని నీ బిడ్డలు సాక్ష్యం ఇచ్చుదురుగాక యేసు నామములో.
ఓ ఆయన పిడికిలి విప్పి నా కుటుంబానికి అన్నం పెట్టాడు పెట్టాడు నా దేవుడు అని నీ బిడ్డలు సాక్ష్యం ఇచ్చుదురుగాక యేసు నామములో.
నా ప్రభువా,
నా ప్రభువా,
నేను కడుపు నిండా అన్నం తింటున్నా, నా బిడ్డలకు అన్నం లేదు దేవా.
నేను కడుపు నిండా అన్నం లేదు దేవా.
కడుపు నిండా అన్నం తింటున్నా నేను, నా బిడ్డలకు అన్నం లేదు. నా బిడ్డల్లో కొంతమంది పస్తులు ఉన్నారు. నేను మంచి బట్ట కట్టుకుంటున్నాను, కానీ నా పిల్లలకి మంచి వస్త్రం లేదు, చినిగిపోయినాయి కట్టుకుంటున్న స్థితిలో.
మంచి వస్త్రం
నేను సన్మానాలు పొందుతున్నానేమో, కానీ నా బిడ్డలు కొంతమంది తిట్లు తింటున్నారు, దూషణ పొందుతున్నారు.
సన్మానాలు పొందుతున్నారు, దూషణ పొందుతున్నారు.
దేవా, నీ బిడ్డలకు ఆ పరిస్థితులు తొలగించు దేవా, నీ బిడ్డలకు ఆ పరిస్థితులు తొలగించు. నా బిడ్డలకు, ఈ బిడ్డలకు, నీ బిడ్డలయ్యా, నీ నువ్వు రక్తం ఇచ్చి కొనుక్కున్న బిడ్డలు, నువ్వు ప్రాణం పెట్టి కొనుక్కున్న బిడ్డలు,
రక్తం ప్రాణం పెట్టి
వారికి మూడు పూట్ల కడుపు నిండేటట్టు చెయ్యి.
మూడు పూట్ల కడుపు నిండేటట్టు
వారి కన్నీరు తుడు, వారి బిడ్డలకు వాళ్ళు ఆహారం పెట్టుకునే స్తోమత నీవు.
ఆహారం పెట్టుకునే స్తోమత నీవు.
శాపాన్ని తొలగించు, వస్త్రలేమిని తొలగించు, అద్దె ఇంట నివాసాలు ఉండే దరిద్రగుడ్డు స్థితి తొలగించు, స్థిర నివాసాలు బిడ్డలకు దాయిచే, స్థిర నివాసాలు బిడ్డలకు దాయిచే, స్థిర నివాసాలు బిడ్డలకు దాయిచే.
వస్త్రలేమిని తొలగించు, నివాసాలు ఉండే దరిద్ర గుడ్డి స్థితి తొలగించు, నివాసాలు బిడ్డలకు నివాసాలు నివాసాలు బిడ్డలకు
దేవా, దేవా, ఎంత చితికిపోయి ఉన్నారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారో,
దేవా, ఎంత చితికిపోయి ఉన్నారో, రాత్రులు గడుపుతున్నారో,
ఎంతగా కడుపు మార్చుకుంటున్నారో బాధల దెబ్బకి, ఆ వేదన దెబ్బకి ఎంత కృంగిపోయారో, ఎన్ని రోగాల పాలయ్యారో,
కడుపు మార్చుకుంటున్నారో బాధల దెబ్బకి, ఆ వేదన దెబ్బకి రోగాల పాలయ్యారో,
ఎన్ని జబ్బుల పాలై ఉన్నారో. నా తండ్రి, నా తండ్రి జాలిపడు, కనికర సంపన్నుడా, నీ కనికరం బిడ్డల మీదికి రాని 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 రాని.
పాలై ఉన్నారో నా తండ్రి, నా తండ్రి జాలిపడు. కనికర సంపన్నుడా,
దీనిలో మొరవిని దాటిపోని దేవా,
దీనిలో మొరవిని దాటిపోను దేవా.
దేవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నీ బిడ్డల ఆర్తధ్వని ఆలకించు, ఆర్తధ్వని ఆలకించు.
ఆర్తధ్వని
నువ్వు అభయమీ దేవా, ధైర్యపరచు దేవా, వాగ్దానమీ దేవా, వాగ్దానమీ దేవా.
నువ్వు అభయమే దేవా, వాగ్దానమే వాగ్దానమే దేవా.
ఈ రాత్రి నీ బిడ్డలను దర్శించు దేవా, స్వప్నంలో దర్శించు దేవా, దర్శనాలు ఇచ్చి దర్శించు దేవా, వాక్యంలో దర్శించు దేవా, మాట్లాడు దేవా, మాట్లాడు దేవా, మాట్లాడు దేవా, మాట్లాడు దేవా, మాట్లాడు దేవా.
రాత్రి నీ బిడ్డలను దర్శించు దేవా, స్వప్నంలో దర్శించు దేవా, దర్శనాలు ఇచ్చి దర్శించు దేవా, వాక్యంలో దర్శించు దేవా,
నీ బిడ్డలకు కనబడు దేవా, నీ బిడ్డలకు కనబడు దేవా, నీ బిడ్డలకు నీ స్వరం వినిపించు దేవా.
నీ బిడ్డలకు కనబడు దేవా, నీ బిడ్డలకు కనబడు దేవా, నీ స్వరం వినిపించు, నాకు కనబడు, నాకు నీ స్వరం వినబడు, నాకు నీ స్వరం.
నాకు కనబడు, నాకు నీ స్వరం వినిపించు. వారిని శోధిస్తున్న దురాత్మలను తరిమికొట్టు దేవా, వారి కుటుంబాల్ని పీడిస్తున్న పవిత్రాత్మల్ని తరిమికొట్టు దేవా.
దురాత్మలను తరిమి కొట్టు, వారి కుటుంబాన్ని తరిమి కొట్టు, వారి మీద జరిగిన మంత్ర ప్రయోగాలు యేసు నామములో నాశనము చేయి, అవి నాశనమైపోవాలి యేసు నామములో.
వారి మీద జరిగిన మంత్ర ప్రయోగాలన్నీ యేసునామములో నాశనము చేయి, అవి నాశనమైపోవాలి యేసునామములో. వారి సర్వ శరీరంలో ఉన్న రోగాలు తొలగిపోవాలి.
వారి శరీరంలో ఉన్న రోగాలు తొలగిపోవాలి.
ఇదిగో నీ బిడ్డల రోగాలు నాయన, ఇక్కడ ఎంతమంది నిలిచున్నారో కూర్చున్నారో అందరూ కూడా నా ప్రభు రోగులుగా ఉన్నటువంటి వారికి స్వస్థత రావాలి, స్వస్థత రావాలి, స్వస్థత రావాలి.
ఇదిగో నీ బిడ్డల రోగాలు ఇక్కడ ఎంతమంది నిల్చున్నారో అందరూ కూడా నా రోగులు వారికి స్వస్థత రావాలి, స్వస్థత రావాలి, స్వస్థత రావాలి.
వైద్యశాస్త్రం ఆశ్చర్యపోయి అద్భుతాలు జరగాలి యేసునామములో, అద్భుతాలు జరగాలి యేసునామములో.
అద్భుతాలు జరగాలి యేసు నామములో, అద్భుతాలు జరగాలి యేసు నామములో.
వారి రిపోర్ట్స్ మారాలి, స్వస్థత కార్యాలు జరగాలి దేవా.
రిపోర్ట్స్ మారాలి, స్వస్థత కార్యాలు జరగాలి.
దేవా మేం మారాం కానీ నువ్వు మారని దేవుడు నాయన.
దేవా మేము మారాం కానీ నువ్వు మారని దేవుడు.
భక్తుల్లో మార్పు వచ్చింది కానీ దేవా నీలో మార్పు లేదు.
భక్తుల్లో మార్పు వచ్చింది కానీ దేవా నీలో మార్పు లేదు.
నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నావు,
నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నావు, ఏకరీతిగా ఉన్నావు.
నీ బిడ్డలకు స్వస్థత జరిగించు,
నీ బిడ్డలకు స్వస్థత జరిగించు, జరిగించు.
వారి కుటుంబాల్లో శాపం తొలగించు, వేదన తొలగించు, దరిద్రత తొలగించు, నింద తొలగించు, అవమానం తొలగించు, సిగ్గుకరమైన పరిస్థితులు తొలగించు,
వారి కుటుంబాల్లో శాపం తొలగించు, వేదన తొలగించు, దరిద్రత తొలగించు, నింద తొలగించు, అవమానం తొలగించు, సిగ్గుకరమైన పరిస్థితులు తొలగించు, తొలగించు.
అది ఎట్టి రోగమైన, ఎట్టి వేదనైనా, ఏ సమస్య అయినా ఈ దెబ్బతో అది యేసు నామములో పరిష్కారం అగునుగాక, విడుదల కలుగునుగాక, సమాధానం దొరుకునుగాక, స్వస్థత కలుగునుగాక, రుణ బంధకాల్లోంచి విడుదల కలుగునుగాక.
అది ఎట్టి రోగమైన, ఎట్టి వేదనైనా, ఏ సమస్య అయినా ఈ దెబ్బతో అది యేసు నామములో పరిష్కారం అగునుగాక, విడుదల కలుగునుగాక, సమాధానం దొరుకునుగాక, స్వస్థత కలుగునుగాక, రుణ బంధకాల్లోంచి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక.
బిడ్డలందరినీ పేరు పేరున మీరు దర్శించి దీవించి, ఈ బరువులు దించి ఆత్మీయ జీవితం కూడా బలాభివృద్ధి కలిగించు.
ఈ బరువులు దించి ఆత్మీయ జీవితం కూడా బలాభివృద్ధి కలిగించు.
ఆత్మీయంగా కూడా నాయన బలహీనపడకుండా బలాభివృద్ధి దయచేయి.
ఆత్మీయంగా కూడా నాయన బలహీన బలాభివృద్ధి దయచి ఇప్పటికే జారిపడి చల్లారిపోయిన వాళ్ళు తొట్టుపడి చల్లారిపోయిన వాళ్ళు తిరిగి పుంజుకోవాలి.
ఇప్పటికే జారిపడి చల్లారిపోయిన వాళ్ళు, తొట్టుపడి చల్లారిపోయిన వాళ్ళు తిరిగి పుంజుకోవాలి దేవా. దారి తప్పిన గొర్రెలన్నీ దారిలోనికి రావాలి.
దారి దారిలోనికి రావాలి.
తప్పిపోయిన కుమారులందరూ తప్పిపోయిన కుమారులందరూ తిరిగి తండ్రి నీ యొద్దకు రావాలి.
తప్పిపోయిన కుమారులందరూ తప్పిపోయిన కుమారులందరూ తిరిగి తండ్రి నీ యొద్దకు రావాలి.
తప్పిపోయిన కుమార్తెలందరూ తిరిగి నీ యొద్దకు రావాలి.
తప్పిపోయిన కుమార్తెలందరూ తిరిగి నీ యొద్దకు రావాలి.
నాయనా కనికరించు నాయనా, కనికరించు నాయనా.
నాయనా కనికరించు నాయనా, కనికరించు నాయనా, నువ్వు చూస్తావు నాయనా, నువ్వు ఉన్నవాడవు నాయనా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా.
నువ్వున్నావు నాయనా, నువ్వు చూస్తావు నాయనా, నువ్వు ఉన్నవాడవు నాయనా. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఈ రాత్రి మా ప్రార్థన కైకొని జవాబునిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తా.
రాత్రి మా ప్రార్థన జవాబు కృతజ్ఞతలు చెల్లిస్తా.
దీనిలైన నీ బిడ్డలు కూర్చుని నిలిచి ఎవరెవరు ఈ ప్రేయర్లో ఏకీభవించారో, లైవ్ ద్వారా ఏకీభవించారో, జూమ్ ద్వారా ఏకీభవించారో, తర్వాత ఎవరు ఏకీభవించబోతున్నారో వారందరినీ దర్శించు.
దీనిలైన నీ బిడ్డలు కూర్చొని నిలిచి ఎవరెవరు ఈ ప్రేయర్లో ఏకీభవించారో, లైవ్ ద్వారా ఏకీభవించారో, జూమ్ ద్వారా ఏకీభవించారో, తర్వాత ఎవరు ఏకీభవించబోతారో వారందరూ దర్శించు, వారందరి ఎడల నీ కార్యాలు జరిగించు దేవా, నీ కార్యాలు
వారి అందరి ఎడల నీ కార్యాలు జరిగించు దేవా, నీ కార్యాలు జరిగించు. కృతజ్ఞతలు చెల్లిస్తా. స్తుతి మహిమ ఘనత నీకే ఆరోపిస్తా.
మహిమ ఘనత నీకే.
నువ్వు చేశావని
నువ్వు చేశావని
నీకు మహిమను ఆరోపిస్తూ యేసునామంలోనే నేను మహిమపరుచుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరం పైకి లేచి నిలబడదాం. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా.
స్తోత్రం యేసయ్యా.
నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు, సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా. నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, జయ జీవితము నీచినావు. విశ్వాసము కాచినావు, జయ జీవితము నీచినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా.
స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, స్తోత్రం. నా తండ్రి, సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, స్తుతి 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 స్తుతి. హల్లెలూయా.
ఎవరు లేరు నాకు ఇలలో. హృదయాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నా,
హృదయాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మనసు నెరిగి ఆదరించలేని వాళ్ళు ఎంతమంది ఉన్నా, మేము అనాథలమే కదా ప్రభు.
నెరిగి ఆదరించలేని మేము అనాథలమే కదా ప్రభు.
కానీ మా అంతరంగాలు ఎరిగి, మా పరిస్థితులు స్థితిగతులు ఎరిగి మమ్మల్ని ఓదార్చేది నువ్వే.
కానీ మా అంతరంగాలు మమ్మల్ని ఓదార్చేది నువ్వే.
అందుకే ఎవరు లేరు నాకు ఇలలో,
అందుకే ఎవరు లేరు నాకు ఇలలో,
ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా.
ఆదరణ నీవేగా,
పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ తండ్రి, నీ సన్నిధిలో ఈ మొదటి రోజు
నీ సన్నిధిలో ఈ మొదటి రోజు
మాతో ఉండి మాతో ముచ్చటించి మా ప్రార్థన గైకొని మా గొప్ప ఆదరణ సమాధానం ఇచ్చినందుకు స్తోత్రం.
మాతో ఉండి మాతో మా ప్రార్థన గైకొని ఆదరణ సమాధానం
మమ్మల్ని నడిపించినందుకు వందనాలు.
నడిపించినందుకు వందనాలు.
శారీరకంగాను మానసికంగాను ఆత్మీయంగాను చితికిపోయిన స్థితిలో ఉన్న నీ బిడ్డల్ని మమ్మల్ని మళ్ళొక్కసారి దర్శించి బ్రతికిస్తున్నందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
స్థితిలో ఉన్న బిడ్డ మమ్మల్ని వందనాలు, వందనాలు.
మాలో ఆత్మీయతను మండిస్తున్నందుకు వందనాలు.
మాలో ఆత్మీయతను మండిస్తున్నందుకు వందనాలు.
మా సమస్యలకు పరిష్కారాన్ని సూచిస్తున్నందుకు స్తోత్రాలు.
ఇస్తున్నందుకు
మా ప్రార్థనలు ఆలకించి గొప్ప జవాబులు ఇస్తున్నందుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. కన్న తండ్రి వందనాలు.
వందనాలు.
మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఈ రాత్రి మమ్మల్ని దర్శించు, మాతో ముచ్చటించు.
జ్ఞాపకం చేసుకొని రాత్రి మమ్మల్ని దర్శించు, మాతో ముచ్చటించు.
నీ ప్రేమపూర్వకమైన చల్లని చేతి స్పర్శ మాకివ్వు, నీ రెక్కలలో ఉన్న చలువ మాకివ్వు.
చేతి స్పర్శ మాకు, రెక్కలలో ఉన్న చలువ మాకు.
యేసయ్యా, ఇహమందును పరమందును కూడా మాకు శాశ్వతమైన తోడు నువ్వే ప్రభు.
యేసయ్యా, ఇహమందును పరమందును కూడా మాకు శాశ్వతమైన తోడు నువ్వే ప్రభు.
కానీ భూమి మీద కొన్ని బాధ్యతలు కలిగి ఉన్నాం కదా, ఆ బాధ్యత నెరవేర్చడానికి శక్తిని అన్నీ నెరవేర్చి నీ ముందు నిలబడాలి కదా, కృప నీవు.
కానీ భూమి మీద కొన్ని బాధ్యతలు కలిగి ఉన్నాం కదా, ఆ బాధ్యత నెరవేర్చడానికి శక్తిని నెరవేర్చి నీ ముందు నిలబడాలి కదా. కృప నీవు.
నా ప్రార్థన గైకొని జవాబు దయచేయమని యేసునామంలో ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నిన్ను మహింపరుచుకుంటున్నాం తండ్రి.
ప్రార్థన గైకొని జవాబు దయచేయి. యేసునామములో
ఆమేన్.